హాయ్ అండి, welcome back to our channel Sri Swathi natural vlogs అండి. సారీ, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేనైతే ఇక్కడ 6కి అయితే లేసానండి. లేచి ఇల్లు అయితే ఊడ్చుకుంటా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఏమనుకోకండి ఇలా తీసాను అనేసి. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను వీడియో, అందుకే అంత ఇలా అవుపడుతుంది వీడియో. ఏమనుకోకండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి ఇలా అయితే పెట్టేశాను. ఈ రోజు నుంచి అయితే ఈ వీడియోస్ అయితే తీద్దామనేసి స్టార్ట్ చేశానండి. ఇది రెండో వీడియో ఈ ఛానల్లో. ఈ ఛానల్ అంటే ఇంతమందికి అయితే 10 ఛానల్ అయితే పెట్టలేదండి. ఇది రెండో వీడియో ఛానల్లో పెట్టడం. ఫస్ట్ది అయితే మొన్న తీసానండి, 2 డేస్ అవుతుంది అది పెట్టేసి. 2 డేస్ తర్వాత మళ్ళీ ఇది రెండో వీడియో అండి. ఏందో భయం భయంగా అయితే పెడుతున్నాను, ఎందుకంటే వీడియో తీసి పెట్టడం ఎవరికైనా భయమే ఉంటుంది కదండి వీడియోస్ తీయాలంటే. అందుకోసం వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇక్కడైతే ఇల్లు అయితే ఊడ్చుకున్నాను మొత్తం, బయట కూడా ఊడుస్తున్నానండి. 3 రూమ్లు ఊడ్చేసరికి లేట్ అయిద్దండి. ఊడ్చి తూడ్చుకుంటానండి రోజు డైలీ. ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను మొత్తం. ఇక్కడైతే ఇల్లు అయితే తూడ్చుకుంటున్నాను, డైలీ తుడుస్తానండి. ఏమనుకోకండి వీడియో ఇలా అయితే పెట్టాను అనేసి. మంచిగా తీయటానికి అయితే ట్రై చేస్తాను, ఏమనుకోకండి. స్టార్టింగ్ కాబట్టి ఎవరికైనా ఇలాగే ఉంటుంది భయం అనేది. ఫోన్ ఫోన్ మంచిగా వీడియోస్ అయితే తీస్తాను, కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. చెయ్యాలి, కన్ఫామ్గా చేస్తాను. లేదు ఇంతకుముందు అంతే ఆపేసాను వీడియోస్ తీసి. ఇక నుంచి అయితే కంటిన్యూ చేస్తాను, తీయాలని అనుకుంటున్నాను, తీస్తాను కూడా. ఇక్కడ నుంచి మా బాబు నేమ్ వచ్చేసి శ్రీరామ్ అండి. మా అమ్మాయి నేమ్ వచ్చేసి యజ్ఞశ్రీ అండి. ఏ తల్లికైనా తీసేది అమ్మాయిలే కదండి. అమ్మాయి పెద్ద, అబ్బాయి చిన్న. ఏ తల్లికైనా సపోర్ట్ చేసేది అయితే అమ్మాయి. ఎందుకంటే వాళ్ళు వీడియోస్ తీస్తేనే కదండి మనం వీడియోస్ పెట్టేది. కాకపోతే వీడియో అయితే ఇవాళ మా అమ్మాయి అయితే తీయలేదు, తీసి తిప్పాము. అక్కడైతే బయట అయితే కడిగానండి. కడిగేసి ముగ్గు అయితే వేసుకొని వచ్చేసాను. ఇక్కడ మా పిల్లలు అయితే ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారండి. ఇంకా నేను వీడియో తీస్తున్నానని అలా కూర్చున్నారు.
తీసేటప్పుడు తీయొద్దు అనేసి ఇక్కడైతే, సారీ, చేసేటప్పుడు తీయొద్దు అనేసి ఇక్కడైతే ఎసరు చూసుకుని అయితే పెట్టేసుకున్నాను అన్నం. పొద్దున్నే అయితే అన్నం పెట్టుకుంటానండి. వాళ్ళు టిఫిన్ అయితే ఏం చేయలేదు, టిఫిన్ అయితే చేయట్లేదు. అన్నం అయితే పెట్టేసాను పొయ్యి మీద. కూర అయితే టమాటాలు అయితే ఉన్నాయండి. ఇంకా టమాటాలతోటి ఏం చేద్దామని ఆలోచిస్తున్నాను. అన్నం పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఫ్రిడ్జ్లో టమాటాలు పెట్టేశాను. కొత్తిమీర కొంచెం ఉందండి, కొత్తిమీర పచ్చడి అయితే చేద్దామనేసి కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాను తీసి. దీన్ని అయితే కడుగుదామనేసి బయటికి వెళ్ళాను. ఎక్కడైతే మా ఇంట్లో సింక్ అయితే లేదండి, బయట కడుక్కోవడమే. బయటతో గిన్నెలైనా ఏదైనా బయట కడుక్కోవాల్సిందే. ఎందుకైతే ఇంట్లో అయితే సింక్ లేదు. 3 రూమ్స్ ఉన్నాయి కదా, కానీ సింక్ అయితే పెట్టలేదు, ఎందుకో తెలియదు. ఇక్కడైతే శుభ్రంగా అయితే కడుక్కున్నాను. మేము రీసెంట్గానే వచ్చామండి ఇంట్లోకి, 3 మంత్స్ అయింది వచ్చి, అంతే. కాకపోతే పైనండి, పైన కాకపోతే సింక్ గినక ఏం మంచిగా కట్టించలేదు. ఇంక ఇక్కడైతే కడుక్కొని అయితే వచ్చేసాను. ఇక్కడ అన్నం అయితే దగ్గర అయితే పడింది, అందుకే సిమ్లో అయితే పెట్టుకున్నాను. ఇక్కడ టమాటాలు కట్ చేసుకుందాం అనేసి కూర్చున్నాను. టమాటాలు కూడా కడిగేసుకున్నాను. కడుక్కొని ఇలా అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఎవరికైనా తెలుస్తుంది పిల్లలు ఉంటారు, అల్లరి ఎలా ఉంటుందో, వాళ్ళ గోల ఎలా ఉంటుందో. ఇదైతే స్టవ్ అన్నం అయితే అటు అయితే పెట్టేశాను. ఇటు పెట్టేసి పచ్చిమిర్చి అయితే వేయించుకుంటున్నానండి. నేనైతే సింపుల్గానే చేసుకుంటున్నాను. పల్లీలు కనుక ఏం వేయట్లేదండి. ధనియాలు కనుక వేస్తారు కదా, అలా ఏం వేయట్లేదండి, సింపుల్గానే చేసుకుంటున్నాను. ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి, ఎందుకంటే ఫస్ట్ నేను కూడా తీయటం స్టార్టింగ్ కాబట్టి ఇలా వచ్చింది. కొత్తిమీర అయితే వేసుకున్నానండి దీంట్లో. కొత్తిమీర వేసుకొని మొత్తం కలుపుకున్నాను. చింతపండు అయితే వేయలేదండి, ఇక టమాటాలు ఉన్నాయి కదా అనేసి చింతపండు అయితే ఏం వేయలేదు.
ఆ టమాటా పులుపు అయితే సరిపోతుంది. ఇక్కడైతే ఆయిల్ సరిపోలేదనేసి మళ్ళీ వేసుకుంటున్నాను. కొద్దిగా లైట్గా అయితే వేసుకున్నాను. ఇక్కడ మా అమ్మాయి అయితే వీడియో తీస్తుంది. ఇక నన్ను తీయొద్దంటే నన్ను తీస్తుంది వీడియో తీయమంటే. నైటీ వేసుకున్నాను, అందుకే ఫేస్ చూపించడం ఇష్టం లేదండి. చూపిస్తాను ముందు ముందు. ప్రస్తుతానికైతే ఇలా అయితే కంటిన్యూ చేస్తాను వీడియోస్, తర్వాత చూద్దాం. మంచి సపోర్ట్ అనేది మంచిగా వస్తే సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబర్స్ పెరిగితే అప్పుడు చూస్తాను. ఇక్కడైతే జీలకర్ర అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఆ వేడికి సరిపోతుంది. ముందుగా వేసుకుంటే మాడిపోతాయండి. ఇక సిమ్లో పెట్టేసి ఆఫ్ చేసి మిక్సీలో అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే టమాటాలు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. రైస్లోకి బాగానే ఉంటుందండి చట్నీ, చపాతీలోకి, దోశలకి, దేంట్లోకైనా బాగుంటుందండి. కాకపోతే మా పిల్లలు అయితే తినను అని తగిలారు. ఇక చట్నీలు అయితే ఇష్టం ఉంటుంది, తింటారులే కానీ ఎందుకు తినను అని తగిలారు. మా అబ్బాయికి అయితే ఇష్టమైన కూర అయితే చేయాలండి. వాడు ఏదంటే అది చేయాలి, లేదంటే తినడు అసలు. తింటే తింటాడు తినేటప్పుడు, కానీ వద్దని ముందే తగులుతాడు. ఇక వాళ్ళు వద్దని అనేసి అంటే ఇంకా వాళ్ళ ఇద్దరం మందమన్నా బాక్సులలోకి పులిహోర చేద్దామనేసి తాలింపు పెట్టాను. ఇక్కడైతే తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపుకి కూడా ఏమీ వేయలేదండి, ఓన్లీ తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం పసుపు, కరివేపాకు వేసుకున్నానండి. ఇంకేమీ వేయలేదు అంతకుమించి. పల్లీలు కూడా లేవు, వేయలేదండి. తినరు చట్నీ అనేసి వాళ్ళిద్దరు మందమే కలిపానండి గింతంత బాక్సులలోకి. ఈ రోజుకైతే ఇంతే తీసానండి వీడియో. పిల్లల్ని కూడా ఎక్కువైతే చూపించలేదు వీడియో. ఇక్కడైతే ఇక టైం అయిపోతుందనేసి స్పీడ్గా అయితే చేసుకున్నాను. ఇక్కడైతే అన్నం అయితే ముందే చల్లారిద్దనేసి వేడి అన్నం తీసి పెట్టుకున్నానండి. నిమ్మకాయ పిండలేదనేసి అది పక్కన పెట్టాను. ఇక్కడైతే టమాటాలు అయితే ఉడికాయండి. ఇక ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇక ఉడికినట్టే.
మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాను మళ్ళీ మెత్తగా. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. అదైతే వీడియో అయితే తీయలేదు, పట్టింది అనేసి. టమాటాలు వేసి మిక్సీ పట్టుకుంటే ఇంక ఇలా అయితే వచ్చిందండి. బాగుందండి, నేను తిన్నాను, బాగుంది. అంటే పిల్లగాళ్ళ స్కూలు తోలొచ్చాక తిన్నానులేండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానుగా చెప్పానండి. ఇక్కడైతే పులిహోర అయితే కలుపుకున్నాను. పచ్చగానే ఉందండి, వీడియోలో అయితే ఇలా అవుపడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. తిన్నారు పిల్లలైతే. వాళ్ళైతే టిఫిన్ చేయలేక తినేసి అయితే వెళ్ళారు. ఇదే పులిహోర. ఇంకా స్నానాలు చేసి అంతా అయితే రెడీ అయిందండి. నేనైతే స్నానం చేసి పిల్లగాళ్ళు స్నానం చేసి తిన్న తర్వాత వీడియో తీసాను. మళ్ళీ పూజ అయితే చేసుకున్నాను. పూజ కూడా అయిపోయిందండి. ఆ వీడియో ఏమీ తీయలేదండి, ఇక హడావుడి ఎక్కువైంది, పిల్లగాళ్ళ స్కూల్ టైం అవుతుంది అనేసి. ఈ వీడియో అయితే ఇంతే తీసానండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ ఏమనుకోకండి. కంటిన్యూ అయితే చేస్తాను, మంచిగా అయితే వీడియోస్ ముందు ముందు చేస్తాను, సరేనా? Please and like.